మందార పూలు బాగా పూయాలంటే మరొక మంచి బెస్ట్ ఫర్టిలైజర్ తీసుకొని మీ ముందుకు వచ్చాను. ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి మొక్కలకి, ఇదంతా కూడా నేను మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. హలో అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేస్తే catalog పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్ తెలుసుకునే కంటే ముందు మందార మొక్కల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మందార మొక్కలు చాలా హెవీ ఫీడర్ ప్లాంట్స్ అండి. చక్కగా మనం టైం టైంకి ఫీడ్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, పువ్వులు బాగా పూస్తాయి. కంటైనర్ గార్డెనింగ్ చేస్తున్నాము, పువ్వులు మాకు ఎప్పుడు రెగ్యులర్గా పూయాలి అంటే మాత్రం కొంచెం శ్రద్ధ ఎక్కువ తీసుకోవాలి. అంటే మనం మార్కెట్లో నుండి డబ్బులు పెట్టి ఫర్టిలైజర్స్ తెచ్చి మన మొక్కలకి ఇవ్వాలనే ఏం లేదు. చక్కగా మనకు వంటింట్లో దొరికేటటువంటి వాటితోనే ఈజీగా, కొన్నిసార్లు అయితే వేస్ట్ అని పడేసేటటువంటి వాటితోనే ఈజీగా ఫర్టిలైజర్స్ అయితే చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. మన ఛానల్లో చాలా చాలా ఫర్టిలైజర్స్ కాంబినేషన్స్తో ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. మీకు అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అంటే మందార మొక్కలకి ఎలా ట్రీట్ చేసుకోవాలి మనము, సపరేట్గా సపరేట్గా ఉంటాయి వీడియోస్. గులాబీలకు ఎట్లా ట్రీట్ చేయాలి ఇవన్నీ కూడా ఉంటాయి, చూడండి ఒకసారి చెక్ చేయండి. మరి ఈ విధంగా మనం ఫర్టిలైజర్స్ మనం టైంకి అంటే ప్రతి 10 నుండి 15 రోజులకు మనం మొక్కకి ఫీడింగ్ కంపల్సరీ చేయాలి. మంచిగా వర్మి కంపోస్ట్తో పాటు ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ ఉంటాయి, అవి మనకు మార్కెట్లో దొరికేవి. వాటితో పాటు లేదంటే కూడా మనం న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకునేటివి కూడా ఉంటాయి. ఇప్పుడు చూడండి, సపోజ్ బనానా పీల్స్ ఉంటాయి. మనం పీల్స్ అయితే పడేస్తాం కదా బనానా తిన్న తర్వాత, ఆ పీల్స్ని మనం ఎండబెట్టేసి మంచిగా పౌడర్ చేసి ఇవ్వచ్చు. ఆ తర్వాత ఆలు పీల్స్ ఉంటాయి, వాటిని మనం వాడుకోవచ్చు. ఆనియన్ పీల్స్ ఉంటాయి, వాటిని వాడుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా మరి మనం ఏ విధంగా దేంట్లో ఏముంటుంది, మొక్కకు కావాల్సింది ఏంటి అనేది మనం కొన్ని తెలుసుకొని ఆ విధంగా మనము మొక్కను ఫీడింగ్ చేయాలి. ఇప్పుడు బోన్ మీల్ ఉంటుంది, బోన్ మీల్లో కాల్షియం ఉంటుంది, బయట కొని తెచ్చేది బోన్ మీల్. నెక్స్ట్ మనకు ఎగ్ షెల్స్లో కూడా కాల్షియం ఉంటుంది. ఎగ్ షెల్స్ని మనం పడేస్తాం వేస్ట్గా, పడేయకుండా కొంచెం ఓపికతో వాటిని మనము కొంచెం కడిగి ఎండకు పెట్టేసి వాటిని పౌడర్ చేసి మొక్కకి ఇచ్చినామంటే మంచి రిజల్ట్ ఉంటుంది. స్లో రిలీజ్ ఫర్టిలైజర్ మొక్కకి మరి మంచి రిజల్ట్ ఉంటుందండి, కాల్షియం అందిస్తుంది. అట్లా చాలా ఉంటాయండి. మనకు ముందు తెలియాలి అసలు మొక్కకి ఏం అవసరం ఉంది, అంటే మొక్క ఆకులు ఎల్లో కలర్ అయిపోతున్నాయా, మరి దానికి మనకు మెగ్నీషియం అవసరం మొక్కకి, లేదు అంటే నైట్రోజన్ అవసరము అని తెలుసుకొని నైట్రోజన్ దేంట్లో ఉంటుంది అనేది మనం తెలుసుకొని దాని ప్రకారంగా మనం ఫాలో అయినామంటే మాత్రం ఫర్టిలైజర్స్ ఒకటే ముఖ్యం కాదండి, సన్లైట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మొక్కకి. ఈ సంగతి తెలియక చాలామంది ఏదో ఒక మూలను పెట్టేస్తారు మొక్కని, పెట్టేసి ఇంకా మాకు పువ్వులు పూయట్లేదు అని చెప్తూ ఉంటారు. అట్లా కాకుండా చక్కగా ప్రాపర్గా సన్లైట్ మొక్కకి తగిలేటట్టుగా ఉండాలి. అప్పుడైతేనే పువ్వులు చక్కగా మంచి సైజులో కూడా పూస్తాయి. మనుషులుగా మనకు ఎట్లా గాలి, వెలుతురు, ఎండ ఇవన్నీ ముఖ్యమో మొక్కకు కూడా అదే విధంగా సేమ్ అండి. మీరు అందుకని ఎండ తగిలే చోటున మొక్కను పెట్టండి, చక్కగా పూలు బాగా పూస్తాయి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ ప్రాబ్లం. చాలామంది తెలియక వాటరింగ్ చేస్తే ఒక పని అయిపోతుంది కదా, మళ్ళీ పని మనకు ఉండదని చెప్పి అన్ని మొక్కలకి ఒకేలాగా వాటరింగ్ ఇచ్చుకుంటూ పోతారు. అట్లా కాకుండా మొక్కకి అవసరం ఉందా లేదా, తడి తేమ మట్టిలో మనం చెక్ చేసుకుంటూ వాటరింగ్ ఇవ్వడం నేర్చుకోవాలి. ఇది మెయిన్ పాయింట్ అండి గార్డెనింగ్ చేసేవాళ్ళు. మరి అంటే ఆల్రెడీ అందరికీ తెలిసి ఉండొచ్చు, కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. మట్టి తడిగా ఉన్నప్పుడు పై పైన వాటరింగ్ ఇవ్వడం వల్ల ఫంగస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. రూట్స్ మరి ఒక్కసారిగా మరి కుళ్ళిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మొక్కలో తడి ఉందంటే అసలు ఆ పూట వాటర్ ఇవ్వకండి, పర్వాలేదు. మరీ చిన్న పాట్ అయితేనేమో ఆ నెక్స్ట్ పూటకు ఒకసారి చెక్ చేసుకొని డ్రై అయింది సాయిల్ అంటే, పైన సాయిల్ ఒక 1-2 ఇంచెస్ వరకు డ్రైగా ఉందంటే వాటర్ ఇవ్వండి, లేదంటే ఆ నెక్స్ట్ డేనే ఇవ్వచ్చు. కొంచెం పెద్ద పాట్స్ అయితే ఒక 2 డేస్ వాటర్ ఇవ్వకున్నా కూడా రూట్స్ అనేటివి కింద వరకు వెళ్తాయి కదండి పెద్ద మొక్కలకి. ఆ పాట్లో ఉన్నటువంటి మట్టి అడుగు నుండి కూడా మరి రూట్స్ వాటర్ తీసుకోగలుగుతాయి. కాబట్టి ఒక 2 డేస్ ఇవ్వకున్నా కూడా సర్వైవ్ అవుతాయి. కాకపోతే మనం టైం టైంకి పైన సాయిల్ ఒక 2 ఇంచెస్ డ్రై ఉందంటే అప్పుడు మొక్కకి వాటర్ ఇవ్వండి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ పెస్టిసైడ్స్ చాలా ఇంపార్టెంట్. మనం ఆర్గానిక్ పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తాము. మన ఛానల్ అన్నీ కూడా ఆర్గానిక్ పెస్టిసైడ్సే నేను చూపిస్తాను. అయితే ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి కంపల్సరీగా పెస్ట్ ఉన్నా లేకపోయినా మనము ఏదో ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్ తయారు చేసుకొని మన మొక్కల పైన స్ప్రే చేయాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ముఖ్యంగా మందార మొక్కలకి మిల్లీ బగ్స్, అపిడ్స్ చాలా వస్తాయి. మిల్లీ బగ్స్ అయితే చాలా చాలా వస్తాయి. మనం ఎంత కేరింగ్ తీసుకున్నా కూడా ఏదో ఒక మూలను కనిపిస్తూనే ఉంటాయి. ఇంకా చిన్నగా ఉన్నాయంటే చేత్తో నలిపేయడం కానీ, లేదు కొంచెం ఎక్కువ ఉన్నాయంటే మనం స్ప్రేస్ ఏవైనా చేయడం కానీ చేస్తే పోతాయి. లేదు ఇంకా ఫుల్గా ఎక్కువ అయిపోయిందంటే ఆ మొక్కని అక్కడ నుండి కొమ్మలు కత్తిరించేయడం చాలా బెస్ట్. అయితే అంటే అవి ఎట్లా అంటే చాలా స్పీడ్గా వాటికి వచ్చేటటువంటి చీమలు, ఎప్పుడైనా పెస్ట్ వస్తే మీరు గమనించండి మిల్లీ బగ్స్ వెంటనే చీమలు వచ్చేస్తాయి. ఆ చీమలు ఏం చేస్తాయంటే ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకి క్యారీ చేస్తూ ఉంటాయి అన్నమాట ఆ పెస్ట్ని. అందుకని ఎప్పటికప్పుడు ప్రతి వారము పెస్ట్ ఉన్నా లేకపోయినా స్ప్రే అనేది చేయడం చాలా ముఖ్యం. అది ఒకే రకంగా కాకుండా మార్చి మార్చి మనము పెస్టిసైడ్స్ అనేటివి స్ప్రే చేయాలి. అట్లా మనం వారానికి ఒకసారి పెస్టిసైడ్ మార్చి మార్చి చేయాలి. ఈ వారం ఇచ్చింది నెక్స్ట్ వీక్ ఇంకొకటి వేరే రకం ఇవ్వాలి. అట్లా ఇవ్వడం వల్ల పెస్ట్ కన్ఫ్యూజ్ అయిపోయి పారిపోతుంది. లేదంటే మనం ఎప్పుడు ఒకటేలాగా రెగ్యులర్గా ఇచ్చినాం అనుకోండి, ఆ పెస్ట్ కూడా ఆ పెస్టిసైడ్ అనేది అలవాటు అయిపోయి ఇంకా పోకుండా మొండిగా అయిపోతుంది. అది మనం దృష్టిలో ఉంచుకొని మరి ఈ విధంగా స్ప్రేస్ అనేది మన మొక్కల పైన చేయాలి. ఈరోజు నేను చూపించబోయే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటనేది ఇప్పుడు చూసేద్దామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. 1 లీటర్ వాటర్ ఇవి. అయితే ఈ లీటర్ వాటర్లోకి ఇక్కడ నేను ఒక స్పూన్ అంతా రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను, బియ్యపు పిండి. ఓకేనా? బియ్యం మనము ఈ బియ్యపు పిండి అయితే మనకి ఇంట్లో ఎప్పుడు కూడా అందరి ఇళ్ళల్లో దాదాపుగా ఉంటుంది. అయితే ఈ రైస్ ఫ్లోర్ని ఒక స్పూన్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ దానిలోకి ఒక స్పూన్ అంతా బెల్లం పొడి. ఓకేనా? ఇప్పుడైతే బెల్లం పొడి వచ్చింది కదా, జనరల్గా మనకు బెల్లం ముక్క కూడా వేసేసుకోవచ్చు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం ముక్క కూడా మనం వేసేసుకోవచ్చు. బెల్లం పొడి వేయాలని ఏం లేదు, ఇంట్లో ఉంది కాబట్టి నేను అది వేసేసినాను. ఇట్లా ఈ విధంగా మొత్తం అంతా కూడా మంచిగా, అంటే ఈ పిండి కొంచెం కలవాలి కదా నీళ్ళల్లో, కొద్దిగా ఈ విధంగా మనం చేత్తో కూడా కలిపేసుకోవచ్చు. ఈ రెండిటిని కలిపినటువంటి మిశ్రమాన్ని మనము 2 రోజుల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా మంచి ఫర్టిలైజర్ అయితే మనకు తయారైపోతుంది. చూడండి, ఇక్కడ బియ్యం పిండి తర్వాత ఈ బెల్లం రెండు కలిపినటువంటి ఈ ఫర్టిలైజర్ని నేను ఇప్పుడు ఎట్లా డైల్యూట్ చేసుకోవాలనేది చెప్తాను మీకు. ఇక్కడ చూడండి, 2 వంతులు నీళ్ళు తీసుకోండి. ఒక వంతు ఫర్టిలైజర్కి 2 వంతులు నీళ్ళు, అంటే 1:2 రేషియో. ఓకేనా? మీరు 1 లీటర్ ఫర్టిలైజర్ తయారు చేసుకున్నారనుకోండి, 2 లీటర్ల నీళ్ళు తీసుకోండి. ఈ విధంగా మనం డైల్యూట్ చేసుకొని చక్కగా మొక్కలకు ఇచ్చేసేయచ్చు. మొక్క మొదట్లో ఇవ్వాలి. ఈ మందార మొక్కలకు ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మంచి పోషకాలు అయితే అందుతాయి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు ఇంకా ఐరన్, కాల్షియం, జింక్ ఇవన్నీ కూడా మొక్కకు అందుతాయి. ఆ తర్వాత మనం ఇచ్చినటువంటి ఆ బెల్లం ఉంది కదా, ఆ బెల్లం అనేది ఈ మట్టిలో ఉండేటటువంటి మైక్రోబ్స్ని యాక్టివేట్ చేస్తుంది. మొక్క హెల్తీగా గ్రో అవుతుంది, పువ్వులు చాలా బాగా పూస్తాయి. ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. అలాగే కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ని హ్యాపీగా ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.